మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ నెలకు వచ్చేసాం. చూస్తూ చూస్తేనే సంవత్సరం చివరికి వచ్చేసాము. సో మరి కుంభరాశి వారికి సంవత్సరం చివరిలో అంటే డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది? తీపి జ్ఞాపకాలు, యోగాలు ఏమన్నా ఉంటాయా, లేదంటే కాస్త ఇబ్బందికర పరిస్థితులే ఉండబోతున్నాయి? ఓవరాల్గా ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. చాలామంది కొంచెం సందిగ్ధంలో కానీ ఆలోచనలో పడుతూ ఉంటారు. ఏమిటండి పోయిన నెల అలా చెప్పారు, ఈ నెల ఇలా చెప్తున్నారు, అలాగే మీరు గడిచిన నెలలో చాలా అద్భుతంగా ఉందని చెప్పారు, ఇప్పుడేమో ఇలా చెప్తున్నారు అని చెప్పి. మనం చెప్పుకునేటటువంటి రాశి ఫలాలు మాస ఫలితాలు అని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. ఎప్పుడైతే రవి సంక్రమణ జరుగుతుందో, మనం ప్రతి నెలకు రవి ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి, అంటే సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటారు. మాస ఫలితాలు చూసుకునేటప్పుడు రవి యొక్క ఆధారంగా, అంటే సూర్యుడి యొక్క గమనం ఆధారంగా మనం చెప్పుకుంటాము. అలాగే సంవత్సర ఫలితాలు చెప్పుకునేటటువంటి సమయంలో గురువు యొక్క ఆధారంగా మనం చెప్పుకుంటాము. అంటే ఈ నెల ఉన్నటువంటి ఫలితాలు వచ్చే నెల ఉండవు, వచ్చే నెల ఉన్నటువంటి ఫలితాలు మరొక నెల ఉండవు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. దాని యొక్క అనుసంధానంగానే నేను రాశి ఫలాలు చెప్తాను తప్ప, మీరు పోయిన నెల చాలా బ్రహ్మాండంగా ఉందన్నారు, అదన్నారు ఇదన్నారండి అని చెప్పేసి అంటే ఆ నెలలో ఫలితాలు ఆ రకంగా ఉండేటటువంటివి. మరి ఈ నెల వచ్చేసింది, డిసెంబర్ వచ్చేసేసింది, మరి డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ఫలితాలు డిసెంబర్ నెలకు మాత్రమే వర్తిస్తాయని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే రాశి ఫలాలు నేను శాస్త్రానికి అనుగుణంగా జ్యోతిష్యం యొక్క ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా మాత్రమే చెప్తాను తప్ప ఇక్కడ మీకు ఏదైతే జీవితంలో జరుగుతున్న సంఘటనలు నేను చెప్పలేను. ఎందుకంటే ప్రపంచంలో వంద కోట్ల జనాభాలో వంద కోట్లకు వంద కోట్ల మంది జనాభా యొక్క కుంభరాశి వారి యొక్క సంఖ్య ఒకే రకంగా ఉంటుందని చెప్పుకోలేము. వారి వారి పరిస్థితిని, వారి వారి భవిష్యత్తుని అంచనా వేసుకొని చెప్తూ ఉంటారు. జ్యోతిష్యంలో ఇప్పుడున్నటువంటి ప్రభావం ప్రకారం కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయంటే, కుంభరాశి వారికి పదవ స్థానంలో గురు సంచార మన రవి సంచారం అంటే సూర్యుడి యొక్క సంచారం నడుస్తూ ఉంది. అలాగే రెండవ స్థానంలో శని సంచారం అంటే మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కాలగమనంలో కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడైతే మాస ఫలితాలు మనం చెప్పుకుంటామో ఆ మాస ఫలితాలు ప్రధానంగా రవి యొక్క సంచారము, శని యొక్క సంచారాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కనుక పదవ స్థానంలో కుంభరాశి వారికి గురు సం మన రవి సంచారం అనేటటువంటిది అద్భుతమైనటువంటి యోగాన్ని కలగజేస్తూ ఉంటుంది.
పదవ స్థానంలో ఈ యొక్క సూర్యుడి యొక్క గమనం అనేటటువంటిది కుంభరాశి వారికి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది, ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది, ఆనందాన్ని కలగజేస్తుంది. పూర్వజన్మ సుకృతము చేత కుటుంబ కలతలు కానివ్వండి, కుటుంబంలో ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ కూడా తొలగిపోవడానికి ఈ మాసము వాళ్ళకు అద్భుతమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చండి. కోర్టు సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కావచ్చు, పెద్దవాళ్ళ యొక్క సత్సంబంధాలు కావచ్చు, లేదా ఆస్తి గొడవలు కావచ్చు, లేదా అయిన వాళ్ళతో సత్సంబంధాల యొక్క ఇబ్బందులు కావచ్చు, వాటన్నిటినీ పరిష్కరించుకోవడానికి ఈ డిసెంబర్ మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
ఏలాంటి శని ఇంపాక్ట్ అంత ఉండదంటారా వీళ్ళ మీద?
వీళ్లకు రెండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కేవలం రెండున్నర సంవత్సరాల పాటు మాత్రం ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక సంవత్సరం అంతా పూర్తయిపోవడానికి దగ్గరగా వచ్చింది. ఇంకా ఒకటిన్నర సంవత్సరం పాటు వీళ్లకు శని ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. మీనరాశి నుంచి ఎప్పుడైతే మేషరాశిలోకి అడుగు పెడతారో కుంభరాశి వారికి శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ఒక రాశికి ముందు స్థానంలో కానీ వెనక స్థానంలో కానీ శని ఉన్నట్టయితే దాన్ని ఏలినాటి శని అంటూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ మా వీళ్లకు మకర రాశి నుంచి కుంభరాశికి, కుంభరాశి నుంచి మీనరాశికి, మీనరాశి నుంచి మేషరాశికి వెళ్ళిపోయిందంటే కుంభరాశి వారి యొక్క ఏలినాటి శని పూర్తిగా తొలగిపోతుంది అని అర్థం. కనుక ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో శని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సూర్యుడి యొక్క తేజస్సుకి, సూర్యుడి యొక్క వెలుతురికి కొన్ని కొన్ని గ్రహాలు నెగిటివ్ ఇంపాక్ట్ని ఇవ్వలేవు. కాబట్టి జాతకంలో కుంభరాశి వారికి ఈ యొక్క మాసంలో సూర్యుడు చాలా బలంగా ఉన్నాడు కాబట్టి శని యొక్క ప్రభావం అంతగా చూయించదు. కాబట్టి శని గురించి భయపడాల్సిన పని మీకు ఏమీ లేదు. కుంభరాశి వారికి ఈ మాసము చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అనుకున్నటువంటి పనులలో విజయం సాధిస్తూ ఉంటారు. చేసే పనిలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వారుగా ఉంటారు. పై అధికారుల నుంచి మన్ననలు పొందుతూ ఉంటారు. ప్రమోషన్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, లేదా ఇతర ఇతర వ్యవహారాదులు కానివ్వండి, అన్నింటిలో కూడా విజయం సాధించేటటువంటి అవకాశము డిసెంబర్ మాసంలో వీళ్లకు ఏర్పడుతూ ఉంటుంది. కనుక తగు జాగ్రత్తలు తీసుకొని వీలైనంత వరకు ఈ అదృష్టాన్ని మీరు ఉపయోగించుకుంటే మీకు శుభం లాభం కలుగుతుందండి.
గురుగారు, కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి సాధారణంగా డిసెంబర్లో ప్రణాళికలు చేసుకుంటూ ఉంటారు. నేను ఇలా ఉండాలి, ఇదే చేయాలి, లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఈ టైంలో ఈ టైంలో ఆ ప్రణాళికలు కరెక్ట్ అంటారా? ఆ సామర్థ్యం ఉంటుందా అది తీసుకునే అంత వీళ్ళకి? ఇప్పుడు
కొత్త సంవత్సరము అన్నదానికి నా భావన, నా మనసులో ఉద్దేశం ఉగాది మనకు కొత్త సంవత్సరము. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ అయిపోయింది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయింది, జనవరిలో అడుగు పెట్టామంటే ఏ మార్పులు ఉండవు. According to astrology according to astrology మనకు కాలంలో కానీ, వాతావరణంలో కానీ, ప్రకృతిలో కానీ మార్పులు వచ్చేటటువంటి మాసం ఉగాది మాసంలో. ఉగాది ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడే మనకు ప్రకృతిలో మార్పులు వస్తాయి, అలాగే వాతావరణంలో మార్పులు వస్తాయి, మనిషిలోనూ మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే పంచభూతాత్మికమైనటువంటి తత్వాలలో మార్పులు అనేటటువంటి వస్తాయి. కానీ డిసెంబర్ అయిపోయింది, జనవరి కొత్త సంవత్సరంలోకి క్యాలెండర్లో ఇయరే మారుతుంది తప్ప ఇంకా ఏమీ కూడా మారదు. కాబట్టి ఇది కొత్త సంవత్సరం అనుకోవడానికి అవకాశం ఉండదు. కాకపోతే ఇంగ్లీష్ నెలల ప్రకారం మన వాళ్ళు ఇంగ్లీష్ నెలలకు చాలా అలవాటు పడిపోయారు కాబట్టి కొత్త సంవత్సరం ఇక డిసెంబర్ అయిపోయింది కదా, ఇక జనవరి మొదటి నుంచి మనం ప్రణాళిక చేసుకుందాం అనుకున్న వాళ్ళకు మాత్రము మంచి సత్ఫలితాలు ఉంటాయి. డిసెంబర్ మాసంలో మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, మీకు ఏదో ఎక్కడైనా అప్పులు ఉన్నాయంటే అప్పులన్నీ క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కావచ్చు, బ్యాంక్ లోన్స్ కావచ్చు, లేదా బయట తీసుకున్నటువంటి వడ్డీలు కావచ్చు, అప్పులు కావచ్చు, వాటన్నిటినీ కూడా క్లియర్ చేసుకునే పరిస్థితులు ఏర్పరచుకోండి. మీకు ఉన్నంతలోనే కాలు చాపుకునే ప్రయత్నం చేసుకోండి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించే ప్రయత్నం చేయండి. మీరు జనవరి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభం చేద్దాము, అరే కొత్త సంవత్సరం వచ్చింది కదా కొత్త జీవితాన్ని ప్రారంభం చేద్దాం అనుకుంటే మీ జీవితంలో ఈ సంవత్సర కాలంలో మీరు ఏమేం మైనస్లు చేశారు, ఎక్కడెక్కడ తప్పుదారి పట్టారు, ఎక్కడెక్కడ తప్పు చేశారు, ఏ ఏ సమస్యలో మీరు ఇరుక్కున్నారు, అలాంటివి జరగకుండా ఒక ప్రణాళిక వేసుకుని ప్రతి మనిషి జీవితంలో మారాలి అని అనుకుంటే, కొత్త సంవత్సరంలో కొత్త తరంగా మారాలి అని అనుకుంటే ఒక్కటి ప్రణాళిక వేసుకోవాలండి. మనం జనవరి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మనము ఏమేం చేశాము, సంవత్సర కాలంలో ఎంత సంపాదించాము, మన చేతికి ఏం మిగిలింది, మనం ఎంత పోగొట్టుకున్నాము, ఈ సంవత్సరం మనం ఏం తప్పులు చేశాము, అలాగే ఈ సంవత్సరంలో మనం ఎవరికైనా అప్పులు ఇచ్చామా, ఎవరి దగ్గర అప్పులు తీసుకున్నామా, ఈ సంవత్సర కాలంలో మనం ఏం సాధించాము అనేది ప్రణాళిక వేసు. ప్రణాళిక అంటే ఏదో డబ్బులు పోవడం రావడం కాదు, మనం చేసినటువంటి తప్పులు ఏమిటి, మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేసాము, ఎక్కడ రైట్ వేయాలి అనేటటువంటి తెలిసినటువంటి వాడు మంచి జ్ఞానవంతుడు అవుతాడండి. ఎందుకు అని అంటే కనుక జీవితంలో మనిషి వెనక పడిపోవడానికి తప్పే కారణమవుతుంది. మనిషి జీవితంలో ముందుకు వెళ్ళడానికి మనం చేసినటువంటి మంచి పనులు మనకు కారణమవుతూ ఉంటాయి. కాబట్టి ఇవి తెలుసుకుంటే మనిషి ముందుకు వెళ్ళాలా, ఇంకా పదేళ్ళు వెనకకు వెళతాడా అనేటటువంటి తెలుసుకుంటే ప్రణాళిక కరెక్ట్గా ఉంటుంది. ఈ ప్రణాళిక వేసుకోండి. కుంభరాశి వారికి మాత్రము ఈ డిసెంబర్ మాసము సూర్యుడు మంచి స్థానంలో పదవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి పదవ స్థానం కుంభరాశి వారికి యోగ్యమైనటువంటి స్థానమే. శని రెండవ స్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కుంభరాశి వారికి ఉంటాయండి.
ప్రస్తుత కాలంలో ఇంకా విశేషమైన ఫలితాలు కావాలంటే ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
ముఖ్యంగా కుంభరాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటే కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళి రావాలండి. ఎందుకు అని అంటే కనుక జీవితంలో ఐదు సమస్యలు చెప్తానండి. అంటే మనిషి కూడా తట్టుకోలేనటువంటి ఐదు సమస్యలు. ఒకటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, అంటే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు. రెండవది ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అంటే డబ్బుతో సతమతమైపోతున్నటువంటి సమస్యలు. మూడవది ఈ యొక్క వ్యాపారంలో ఇబ్బందులు, అంటే వ్యాపారం మనం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ఎంత కష్టపడ్డా మనకు వ్యాపారం నడవట్లేదు అనుకున్నటువంటి వారికి. ఇక నాలుగవది వచ్చేసేసి జీవితంలో మనము ఎంత పైకి ఎదుగుదామనుకున్నా నెగిటివ్ ఇంపాక్ట్, నరదృష్టి కావచ్చు, చెడు దృష్టి కావచ్చు, అయిన వాళ్ళ దృష్టి కావచ్చు, మనకు వెనక్కి లాగేస్తుంది. ఏదో ఒక అదృష్టమైనటువంటి శక్తి నన్ను వెనక్కి లాగేస్తుంది అని అనుకునేటటువంటి వాళ్ళు, అంటే నరదృష్టి ఉన్నటువంటి వాళ్ళు. ఇక చిట్ట చివరిది ఐదవది, కుటుంబంలో సంతానముతో కానీ లేదా ఆర్థికపరమైన ఇబ్బందులతో కానీ, ఆ భార్యతో కానీ భర్తతో కానీ ఇబ్బందులు ఉన్నటువంటి వారికి కానీ, ఈ రకమైనటువంటి ఇబ్బందులు, ఈ ఐదు రకాల ఇబ్బందులు ఉన్నటువంటి వారికి, ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి, చాలామందికి ఈ మధ్యకాలంలో డబ్బులు ఎన్నో ఉంటున్నాయి కానీ ఆరోగ్యం చక్కబడటం లేదు. అలా ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఈ పంచతత్వములో ఎవరికైనా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటే తప్పకుండా కామాఖ్యకు వెళ్ళి రండి, కామాఖ్యకు రండి. దాదాపుగా జనవరి డిసెంబర్ ఎండింగ్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ కామాఖ్య యొక్క యాత్రను నేను తీస్తున్నానండి. ఎందుకు తీస్తున్నాను అంటే చాలామంది ఎక్కడెక్కడికో వెళ్ళి చాలా సతమతమైపోతున్నారు, ఎన్నో పూజలు ఎన్నో యజ్ఞయాగాదులు చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ నేను ఒకసారి కామాఖ్యకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేసరికి నా జీవితంలో ఎన్నో మెరాకిల్స్ జరిగాయి. రాననుకున్నది వచ్చింది, అలాగే నా జీవితంలో కాదు అనుకున్నది నెరవేరింది, అలాగే నా జీవితంలో కొన్ని పనులు అనుకోకుండానే ఆటోమేటిక్గా జరిగిపోయాయి. అంటే కామాఖ్య యొక్క క్షేత్రము అంత విశిష్టమైనటువంటిదా అనేటటువంటి ఒక జ్ఞానం నాకు అప్పుడు కలిగింది. అంటే కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం అంత గొప్పనైనటువంటిది. అంటే మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి మీరు చాలా ఇబ్బందులు పడినట్టున్నారు, ఒక్కసారి కామాఖ్య అమ్మవారి క్షేత్రానికి వెళదాం రండి, అందరూ రండి చక్కగా. అక్కడ మళ్ళీ ఏదో నేను చూస్తానండి వస్తానండి అంటే కాదు, కేవలం పూజల కోసం మాత్రమే రండి. మీ కష్టం ఉంది, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి ఖర్చుతో కూడుకున్న పని. మనం సాధారణంగా ట్రైన్లో కానీ దాంట్లో తప్పకుండా ఫ్లైట్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి కామాఖ్యకు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే పూజ చేసుకోవడానికి మాత్రమే రండి తప్ప మీరు సాధారణంగా వెళ్ళి వస్తారంటే నాతో అప్రోచ్ కాకండి, మీరు డైరెక్ట్గా వెళ్ళేసారు. పూజలు చేసుకోవడానికి మాత్రమే మీరు రండి, అక్కడికి వెళ్ళి పూజ చేసుకుందామా. అక్కడ ఒక్కసారి గనక మీ నాకు ఏం చెప్పాల్సిన పని లేదండి, మీ మనసులో ఉన్నటువంటి ఇబ్బంది కోరిక ఆ క్షేత్రంలో అడుగు పెట్టగానే అక్కడున్న అమ్మవారితో చెప్పుకోండి, చిటికెలో ఆ సమస్య అనేటటువంటిది క్లియర్ అయిపోతుంది. మీకు ఇక జీవితంలో కష్టము నష్టము అనేటటువంటిది మీకు ఉండదండి. నేను చెప్తున్నాను కదా, ఇది నమ్మినా నమ్మకపోయినా వాస్తవం. కానీ మనసా వాచ కర్మణ నా మీద నమ్మకంతో కాదు, అమ్మవారి మీద ఉన్నటువంటి నమ్మకంతో రండి, అంతే. ఎందుకు అనంటే చాలా మీరు చెప్పారు కదండి, మీరు రమ్మన్నారు కదండి అని చాలామంది విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి చెప్పే సమాధానం ఒకటి, నా మీద నమ్మకం కాదు, నేను అమ్మవారిని నమ్మాను, మీరు అమ్మవారిని నమ్మితేనే నాతో పాటు రండి. అది డిసెంబర్ ఎండింగ్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ అది యాత్ర అనేటటువంటిది ప్రారంభం చేస్తాను, తప్పకుండా రండి. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చక్కనైనటువంటి ఉపాయం అండి.
ఓవరాల్గా ఈ రాశి వారి పరిస్థితి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏం చేయాలనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రి.